హలో చిట్టి చేతులు, welcome back to chitticheyyi vlogz. Firstly మీకు thank you చెప్పాలి, ఎందుకంటే మన ఛానల్కి 500 subscribers అయ్యారు. అదంతా మీ వల్లే. దాని గురించి ఒక షార్ట్ అప్లోడ్ చేసిన, చూసేయండి. ఈరోజు మనం 2 ingredients ఐస్ క్రీం చేసుకోబోతున్నాం.
Like, share and subscribe to chitticheyyi_vlogz.
2 ingredients నమ్మలేరు కదా, నమ్మాలంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూడాల్సిందే, చూసేయండి. 2 ingredients అన్నా కదా, బనానాస్ ఇంకా పీనట్ బటర్ రెండే యూజ్ చేసి ఐస్ క్రీం చేస్తున్నాం. ఫస్ట్ మిక్సీ జార్లోకి బనానాస్ని కట్ చేసుకోండి. మీకు నచ్చినన్ని తీసుకోవచ్చు, దానికి తగ్గట్టు పీనట్ బటర్ తీసుకోండి. మీకు నచ్చిన బ్రాండ్ నుండి తీసుకోవచ్చు. పీనట్ బటర్ కూడా ఎట్లా అంటే స్వీట్నెస్కి తగ్గట్టు తీసుకోవాలి అంతే. నేను షుగర్ యాడ్ చేయట్లేను, బెల్లం యాడ్ చేయట్లేను, ఏం స్వీట్నర్ కూడా యాడ్ చేయట్లేను. రెండే ఇంగ్రీడియంట్స్ అంటే రెండే ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత పీనట్ బటర్ ఇంకా బనానాస్ రెండు మిక్స్ అయినాయో లేదో చూసుకోండి. నాకు ఫస్ట్ అటెంప్ట్లో మిక్స్ కాలేదు, అందుకే సెకండ్ అటెంప్ట్లో గ్రైండ్ చేసిన తర్వాత చూడండి, ఫస్ట్ మనకు అర్థమైపోతుంది ఎంత స్మూత్ వచ్చిందో, చూసారు కదా. అంతే, పెద్ద ప్రాసెస్ ఏం లేదు, అయిపోయినట్టే ఐస్ క్రీమ్. ఫ్రీజర్లో పెట్టేస్తే అయిపోయినట్టే ఐస్ క్రీమ్. ఇప్పుడు ఐస్ క్రీమ్ కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చిందా లేదా తెలవడానికి ఏం చేయాలంటే, ఫస్ట్ స్పూన్ ఉంది కదా, ఒకసారి ఆ పేస్ట్ ఉంది కదా దాన్ని తీసుకోండి. తీసి ఒకసారి కిందికి వేయడానికి ట్రై చేయండి. డైరెక్ట్ పడితే ఇంకొంచెం స్మూత్ కావాలి, లేదంటే ఇప్పుడు నేను చాలా 2-3 టైమ్స్ కిందికి కొడుతుంటే పడింది కదా కింద, అయితే మీకు ఐస్ క్రీమ్ అయిపోయింది అన్నట్టే. తర్వాత ఒక బాక్స్ తీసుకొని మీకు నచ్చిన బాక్స్ తీసుకోండి. నేనైతే విజువల్గా బాగుంటుందని ఐస్ క్రీమ్ బాక్స్ తీసుకున్నా. తీసుకొని దాంట్లో ఈ పేస్ట్ని వేసేసేయాలి. వేసుకుంటూ ఒకసారి ట్యాప్ చేసుకోండి, ఎందుకంటే ఎయిర్ గ్యాప్స్ ఉంటాయి, దానివల్ల కొంచెం లోపల మెత్తగా బయట గట్టిగా ఉండకుండా ఉంటుంది. కాబట్టి మనం ఫస్ట్ సెట్ చేసుకోవాలి దాన్ని ఇట్లా ట్యాప్ చేసుకుంటూ. ఆ తర్వాత మీ దగ్గర చాకో చిప్స్ ఉంటే చాకో చిప్స్, లేదంటే ఏదైనా చాక్లెట్ని చాప్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. నా దగ్గర చాకో చిప్స్ లేదు కాబట్టి క్యాడ్బరీ డైరీ మిల్క్ తీసుకొని దాన్ని చాప్ చేసుకొని పైనుండి వేసేసుకున్నా. మొత్తం కలిపేసుకొని పైన కూడా వేసేసుకుంటే చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. ఆ తర్వాత ఫ్రీజర్లో ఒక 1 to 2 hours పెట్టేసుకుంటే ఐస్ క్రీమ్ రెడీ. చాలా సింపుల్. ఆ పేస్ట్ రెడీ చేసుకోవడానికి ఒక 10 మినిట్స్ సరిపోతుంది మనకి. 10 అంతే, 5 to 10 మినిట్స్లో అయిపోతుంది. ఆ తర్వాత 1 to 2 hours freeze కావడానికి, అంతే సింపుల్. ఇంట్లోనే 2 ingredients చాలా క్విక్గా, చాలా హెల్తీగా, చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తినే Banana peanut butter ice cream మీరు ఎప్పుడన్నా ట్రై చేస్తే కామెంట్ చేయండి. ట్రై చేయని వాళ్ళు ట్రై చేయండి. మళ్ళీ ఎట్లుంది, ఎట్లొచ్చిందో కూడా ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అండ్ ఆల్సో ఇది ఎందుకంటే మన 500 subscribers అయ్యారు కదా, దాని సెలబ్రేషన్.